అందరికీ నమస్కారం అండి. ఇంటికి దీపం ఇల్లాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎవరిదైనా ఇల్లు బాగుండాలన్నా, ఆ ఇంట్లో ఉన్నవారు బాగా ఎదుగుతూ మంచి సుఖ సంతోషాలతో జీవించాలన్నా ఆ ఇంటి ఇల్లాలే దానికి కారణమవుతుంది. కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కొంతమంది ఎంత కష్టపడినా డబ్బు లభించకుండా చాలా సమస్యలు పడుతూ ఉంటారు. ఇలా ఏవో ఒక సమస్యలు వెంటాడుతూ ఉండటానికి కారణమేమిటా అని అందరూ చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఇంటి ఇల్లాలు తెలిసి తెలియకుండా చేసే తప్పులే ఈ పేదరికానికి, ఈ సమస్యలకు కారణము. ఇంట్లో ఉన్న స్త్రీలు కొన్ని పనులు చేసినట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాగే కొన్ని పనులు చేసినట్లయితే దరిద్రం ఆ కుటుంబాన్ని వెంటాడుతుంది. స్త్రీలు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కొంతమంది తలస్నానం చేసిన తర్వాత జుట్టు నీరు కారుతూ అలాగే ఇంట్లో తిరుగుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. తడి కారుతున్న జుట్టుతో ఇంట్లో తిరగకూడదు. జుట్టు నుంచి నీళ్లు గనక కారుతున్నట్లయితే ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందట. స్త్రీలు నెలసరి ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి దోషాలు ఉండవు. అలాగే నెలసరి ముగిసిన తర్వాత 5వ రోజు చేతికి ఉన్న మట్టి గాజులు తీసేసి కొత్త గాజులు వేసుకోవాలి. ఆ పాత గాజులను ఎవరూ తొక్కని చోట కానీ నీళ్లల్లో కానీ వెయ్యాలి. చాలామంది గుడికి వెళ్ళేటప్పుడు జుట్టు విరగబోసుకొని రకరకాల డ్రెస్సులు వేసుకొని వెళ్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు స్త్రీలు జడ వేసుకొని వెళ్ళాలి. జుట్టు విరగబోసుకొని వెళ్ళకూడదు. మంగళవారము, శుక్రవారము ఇంటికి అవసరమైన కొత్త చీపుర్లు కొనకూడదు. అలాగే ఎవరికీ డబ్బుని అప్పుగా ఇవ్వకూడదు. ఏదైనా పండగ వచ్చినప్పుడు ఇంటి గుమ్మాలకు మామిడాకుల తోరణాలు అందరూ కట్టుకుంటూ ఉంటారు. అయితే చాలామంది ఆ మామిడాకులు ఎండిపోయినా అలాగే వదిలేస్తూ ఉంటారు. మామిడాకులు పచ్చగా ఉన్నంత వరకు దేవతలు ఇంట్లో తిరుగుతూ ఉంటారు. కానీ ఎండిపోయిన మామిడాకులు గుమ్మానికి ఉంటే ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. అందువలన మామిడాకులు ఎండిపోగానే గుమ్మం నుంచి తీసేయాలి. చాలామంది ప్యాకెట్లలో అమ్ముతున్న ఇడ్లీ పిండిని, దోశ పిండిని బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటారు. అయితే శనివారం రోజు మాత్రము ఇడ్లీ పిండి, దోశ పిండి బయట నుంచి తెచ్చుకోకూడదు. శనివారం రోజు మినపగుళ్ళు కొనకూడదు అంటారు. మినపిండిలో మినుములు ఉంటాయి కాబట్టి శనివారము మినప్పిండిని కొనుక్కోకుండా ఉండడమే మంచిది. చాలామంది బాత్రూమ్ శుభ్రం చేసిన తర్వాత చీపుర్ని బాత్రూంలో ఉంచుతారు. కానీ బాత్రూంలో చీపురు ఉండకూడదు. ఇలా బాత్రూంలో చీపురు కనుక ఉన్నట్లయితే ఆర్థిక కష్టాలు వస్తాయి. ఆ ఇంట్లో ఎలాంటి సుఖ సంతోషాలు ఉండవు. బాత్రూంలో ఎప్పుడు నలుపు రంగు, ఎరుపు రంగు ఉన్న బకెట్లను వాడకూడదు. కొంతమంది స్నానం చేసిన తర్వాత బకెట్లో ఉన్న నీటిని అలాగే ఉంచేస్తారు. కానీ అలా ఉంచకూడదు. స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని పారబోసి మంచినీటితో బకెట్టు నింపాలి. పెళ్ళైన ఆడవారు చేతులకు వెండి గాజులను, చెవులకు వెండితో చేసిన చెవిదుద్దులను ధరించకూడదు.
అలాగే స్త్రీలు ఎప్పుడు కాళ్లకు బంగారు పట్టీలు, మెట్టెలు ధరించకూడదు. మంగళవారం, శుక్రవారము ఇంటిని శుభ్రం చేయకూడదు. అలాగే ఇల్లు శుభ్రం చేసి ఇంట్లో ఉన్న చెత్తను, బూజుని మంగళ శుక్రవారాలలో బయటపడేయకూడదు. పెళ్ళైన స్త్రీలు నల్లని దుస్తులు ధరించకూడదు. నల్లని బట్టలు వేసుకుంటే శనిగ్రహ దోషాలు ఎక్కువ అవుతాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయాలి అనుకుంటే అమావాస్య నుంచి పౌర్ణమి వరకు ఉండే రోజులను శుక్లపక్షం రోజులు అంటారు. ఆ శుక్లపక్షం రోజుల్లోనే మంచి పనులను మొదలుపెట్టాలి. సాధారణంగా శుక్రవారం అనగానే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు తలస్నానం చేస్తూ ఉంటారు. అయితే శుక్రవారము తలస్నానం చేయకూడదు. ఏదైనా పండగలు, ప్రత్యేకమైన సందర్భాలప్పుడు శుక్రవారం తలస్నానం చేయొచ్చు. అలాగే కొంతమంది ప్రతిరోజు తలస్నానం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ నియమము వర్తించదు. స్నానం చేయకుండా ఎప్పుడూ ఇంట్లో డబ్బు పెట్టుకునే బీరువాను ముట్టుకోకూడదు. అలా గనక బీరువాను తాకినట్లయితే ఇంట్లో ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. మంగళవారం రోజు ఇంట్లో ఉన్న మగవారు గడ్డం గీసుకోవటం చేయకూడదు. మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఇంటి ఇల్లాలదే. చాలామంది వారంలో ఒక్కసారైనా ఉపవాసం ఉంటారు. మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజు ఒక నిమ్మకాయ తీసుకొని పూజాగదిలో ఉంచి దాని మీద పసుపు కుంకుమ వేసి ఏదైనా మీ కోరికను మనసులో చెప్పుకోవాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇంట్లో ఉన్న స్త్రీలు జుట్టు విరగబోసుకొని తిరగకూడదు. అలా చేస్తే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. దానితో ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ గొడవలు, కలహాలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో స్త్రీలు ఎప్పుడూ కంట నీరు పెట్టుకోవటము, దిండ్లపైన కూర్చోవటము, కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉండటము చేయకూడదు. ఇవన్నీ దరిద్ర హేతువులే కాకుండా శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరిగే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది స్నానం చేసిన తర్వాత తడి చేతులతో కుంకుమ పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. తడి చేతులతో నుదుటిపైన కుంకుమ పెట్టుకోకూడదు. అలాగే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళి పొయ్యి వెలిగించకూడదు. స్నానం చేయకుండా పొయ్యి గనక వెలిగిస్తే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. రోజు పూజ చేయలేని వారు సోమవారం ఒక్కరోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసిన పుణ్యఫలం లభిస్తుంది. కొంతమంది విపరీతమైన అప్పులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి అప్పుల బాధతో బాధపడేవారు అప్పులు తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. వారానికి ఒక్కసారైనా శుక్రవారం రోజు గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టాలి. అలాగే ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టుకోవాలి. సాయంత్ర సమయంలో ఇంట్లో ఎప్పుడూ అపశకునాలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్ర సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు.
కొత్త వస్త్రాలు, కొత్త బట్టలు ధరించేటప్పుడు చివర కొద్దిగా పసుపు రాయటం అలవాటు చేసుకోవాలి. అలాగే నిద్ర లేచిన వెంటనే నుదుటపైన కుంకుమ బొట్టు ఉండేటట్లు చూసుకోవాలి. ఇంట్లో ఉన్న స్త్రీలు కొంచెం సమయాన్ని వెచ్చించి ఈ నియమాలన్నీ గనక పాటించినట్లయితే ఆ ఇల్లు ఎప్పుడూ కూడా స్వర్గసీమగా విరాసిల్లుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.